तू ही दिल, तू ही मेरी राह को।
టీవీ ఇండస్ట్రీలో పన్నెండేళ్ల పాటు స్టార్గా ఉన్న రవికృష్ణ సినిమాల్లోకి వచ్చేందుకు బుల్లితెరకి బాయ్ బాయ్ చెప్పేశారు. మొగల్ రేకులు, శ్రీనివాస కళ్యాణం, వరూధిని పరిణయం, మనస్సు మమత, బావా మరదళ్ళు, ఆమె కథ వంటి సూపర్ హిట్ సీరియల్స్లో లీడ్ రోల్లో నటించిన రవికృష్ణ తాజాగా సినిమాల్లో సత్తా చాటుతున్నారు. గతేడాది విరూపాక్ష చిత్రంలో అద్భుతంగా నటించి ఆకట్టుకున్న రవి తాజాగా the birthday boy అనే సినిమాలో యాక్ట్ చేశాడు. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన కెరియర్ కష్టాల గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు రవి. డిగ్రీ అయిన వెంటనే ఇండస్ట్రీలోకి రావాలని ఫిక్స్ అయిపోయా. కానీ దాని గురించి ఏం తెలియకుండా చెన్నైకి వెళ్ళిపోయాను. ఫ్రెండ్ దగ్గర ఐదు వేలు తీసుకుని చెన్నై వెళ్ళిపోయాను. కానీ ఆ డబ్బులు కొన్ని రోజులకే అయిపోయాయి. దేంతో ఫుడ్ లేక, ఉండేందుకు స్థలం లేక చాలా ఇబ్బందులు పడ్డాను. జేబులో ఓ రెండు రూపాయల కాయిన్ ఉంటే ఒక నిమ్మకాయ కొనుక్కొని బోరు పంపు వాటర్లో కలుపుకొని కడుపు నింపుకున్నాను. మాది పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ ఏం కాదు. మా నాన్న ఆర్టీసీ డ్రైవర్. ఫైనాన్షియల్గా చాలా కష్టాలు పడ్డాం. నా కష్టాలు కూడా చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టలేక అలాగే గడిపేసేవాణ్ణి అంటూ చెబుతూ ఎమోషనల్ అయ్యాడు రవికృష్ణ.